Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉన్నదండి. నేను వచ్చేసి ఇప్పుడు ఫ్రెండ్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి ciaz VDI+ variant అండి. 2015 మోడల్, 2015 10వ నెల బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 59,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, 59,000, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు vehicle. Genuine vehicle, 100% non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు ఒక 50 to 60% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Vehicle genuine vehicle, VDI+ variant vehicle. చాలా అంటే చాలా బాగుంది. మీకు వెహికల్ మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తానో చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి. ఆగే. చూడొచ్చండి, ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు మీరు, బానెట్ యొక్క పట్టి చూడొచ్చు. బానెట్ యొక్క పట్టి కూడా కంపెనీ ఇచ్చిన బానెట్ పట్టి అవుతుందండి. నాన్ యాక్సిడెంటల్ బండి, 100% నాన్ యాక్సిడెంటల్ బండి. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ ఇచ్చిన టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అనేది ఇంతవరకు చేంజ్ కాలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏమి లేవు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్ అదే విధంగా అయితే ఉంది. చాలా బాగుందండి బండి.
स्टेशन पे।
చాలా బాగుందండి బండి. చూడొచ్చండి, బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. ఒరిజినల్ బండి అండి. Ciaz వెహికల్స్ చాలా ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయి. ఒరిజినల్ బండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూడొచ్చు. స్టాండింగ్ అనేది వెహికల్ చాలా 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 బాగుందండి. ఇక్కడ చూడొచ్చు వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉంది. టైర్ కండిషన్ చూడొచ్చు అండి. టైర్ కండిషన్ వచ్చేసి ఒక 50 to 60% tyre condition అయితే ఉందండి. Grey colour vehicle. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. Power steering, central locking system, company fitted music system ఇది కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీని టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి వెహికల్కి.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. 59,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది వెహికల్కి. ఆటోమేటిక్ ఏసీ అనేది ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంది ఈ వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా వస్తాయి. VDI+ variant కాబట్టి స్టీరింగ్ మౌంటెన్స్ కూడా వస్తాయి. 100% ఒరిజినల్ వెహికల్ అండి. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. చాలా లగ్జరీగా ఉంటుందండి. చాలామంది డిజైర్ అవి అడుగుతారు. డిజైర్లు కాడికి ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు, చాలా లగ్జరీ కూడా ఉంటుంది వెహికల్. గేర్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఇక్కడ మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తున్నాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక 50 to 60% back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చాలా లగ్జరీగా అయితే ఉంటుందండి బండి. డిక్కీ స్పేస్ అనేది చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది ciaz వెహికల్స్లో. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటి ఏం లేవండి. చూడొచ్చండి, స్టెప్నీ టైర్ కూడా మీకు ఒక 70 to 80% కూడా స్టెప్నీ టైర్ అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ కూడా. సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు బండి యొక్క సైడ్ లుక్. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండికి. ఇంటీరియర్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా బండి ఆల్ ఓకేనండి. ఎటువంటి పని అయితే లేదు బండిలో. రేర్ ఏసీ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసినారు కదా. 2015 మోడల్ మారుతి సుజుకి ciaz VDI+ variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 59,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా మారలేదండి. Total genuine vehicle, first owner బండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి.
స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవి ఉన్నాయి. టైర్స్ వచ్చేసి మీకు ఒక 50 to 60% tyre condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి మీకు 70 to 80% stepney tyre అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ స్టాండింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. Vehicle 100% original vehicle, non accidental vehicle. Body యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 4,65,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.